ప్రతి ఒక్క మత్స్యకారు యువతుల్లో గొప్ప శక్తిని చూస్తూ ఉన్నాం. వాళ్ళు బోట్లోంచి దూకేస్తుంటే వీళ్ళు ఒలింపిక్ స్విమ్మర్స్ అవ్వగలరా వీళ్ళు, లేదంటే ఆక్వాటిక్ స్పోర్ట్స్ అంటాం. అంటే నాకు యువతలో కలల ఖనిజాలతో చేసిన యువత అది. మత్స్యకార యువతలో ఎంత శారీరక దృఢత్వం ఉంది, ఎంత తెగింపు ఉంది. డీప్ సీలో దూకాలంటే ఎంత దమ్ము కావాలి, ఎంత దమ్ము కావాలి అంటే ఆ తెగింపుకి ఆ తెగింపుకి సరైన ఒక దారి ఏర్పరచాలి. ఈ పొల్యూటెడ్ వాటర్ని ఎంత సేఫ్గా మన సముద్రంలో కలపగలం, మీకు మత్స్య సంపద చచ్చిపోకుండా. దానికి I will make sure Divi's కానీ ఇవన్నీ ఎన్ఫోర్స్ చేయడానికి ఎంత కఠినమైన చట్టాలు, పర్యావరణ చట్టాలు ఉండాలి అనేది మటుకు నాకు ఖచ్చితమైన అవగాహన. కానీ నేను మీకు చెప్తున్నాను, నేను పరిశ్రమలకి వీటికి ఏం వ్యతిరేకం కాదు, కానీ మీ అభివృద్ధి, మీ ఆరోగ్యం, మీ వృత్తి ఆధారి, మీ ఏదైతే వృత్తి ఉందో దాన్ని దెబ్బతీయకుండా ఉపాధి అవకాశాలు ఎలా ఉండాలి, దానికోసం నేను సంపూర్ణమైన కృషి చేస్తాను. నేను నా జీవితంలో ఆఖరి శ్వాస ఉన్నంత వరకు ప్రతి మత్స్యకారులకి నేను అండగా ఉంటాను. ప్రతి ఫిషర్మెన్ విలేజ్ చాలా శుభ్రతగా ఉండాలి. మీకు జట్టీలు ఉండాలి, మీకు పడవలు ఉండాలి, మోటార్ బోట్లు ఉండాలి. మీరు ఎక్కడ గుజరాత్కి వెళ్ళాలంటే మీకు ఆప్షన్ అది. మీరు ఇక్కడ నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళి నలిగిపోకూడదు. గుజరాత్కి వెళ్ళి ఇక్కడ తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఇది ఉంది. మీకు జట్టీల నిర్మాణం కానీ, ఒకవేళ ఇక్కడ మీకు నలభై గజాలు ఇల్లు ఏమొస్తుంది, నలభై డెబ్బై గజాలు ఇరుకిరుగ్గా ఉంటుంది. నేననేది మీకు మీకు గృహ సముదాయం ఉంటే మీ పిల్లలు సరదాగా తిరగడానికి సాయంత్రాలు పూట పార్కులు ఉండాలి, కొన్ని కమ్యూనిటీ హాల్స్ ఉండాలి, బహుళంతస్తుల భవనాలు ఉండాలి. ఎందుకంటే మీరు ఇంత కాంట్రిబ్యూట్ చేస్తున్నారు ఎకానమీకి. భారతదేశపు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకి మీ కష్టం, మీ శ్రమ, మీ రక్తం కొన్ని వేల కోట్లు, వేల కోట్ల సంవత్సరాలు. దానికి మేము ఇవ్వగలిగేది మీకు అంత సంపద, అంత అంత సౌకర్యం ఇవ్వగలగాలి.
మత్స్యకారులకి సంబంధించి, ఇన్లాండ్ ఫిషరీస్ సంబంధించి జీవో టూ వన్ సెవెన్ అనేది ఒక పెద్ద సమస్య అయింది. దీని మీద ఆధారపడింది దాదాపు ఐదు వందల యాభై ఐదు గ్రామాల్లో మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. వీటిలో లేక లక్షల మంది మత్స్యకారులు ఉన్నారు. ఈ రోజున కనుక జనసేన కనీసం పట్టుమని పది మంది ఎమ్మెల్యేలు ఉండుంటే ఈ రోజున ప్రభుత్వం ఈ జీవో టూ వన్ సెవెన్ ఇవ్వడానికి ధైర్యం చేసేది కాదు. చింపేసేవాళ్ళం, ఇలా చింపేవాళ్ళు.